ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక మాసంలో అద్వితీయమైన విశిష్టవంతమైన సుదినం ఈరోజు. అదే ఉత్థాన ఏకాదశి. ఉత్థాన ఏకాదశి పరమేశ్వరుడికే కాదు, విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైంది. విష్ణుమూర్తికి సంబంధించిన ఏకాదశి తిథి. దీనికే ప్రబోధ ఏకాదశి, బృందావన ఏకాదశి అనేటువంటి పేరు కూడా ఉంది. ఆషాఢ ఏకాదశి, శయనేకాదశి అంటారు. నాడు శయనించిన విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిన రోజు, ఆ రోజు ఆ విధంగా జరిగితే ఈ ఏకాదశి నోడు నిద్ర నుంచి మేల్కొంటాడన్నమాట. అందుచేత దీనికి ప్రబోధన ఏకాదశిగా చెప్పడం జరిగింది. ఉత్తిష్టోత్తిష్ట గోవింద అంటూ స్వామివారిని మనం తలుచుకునేటువంటి సుదినం. ప్రార్థన చేసి ఈరోజు మహావిష్ణువును అర్చించి ఉపవాసం ఉండాలి. భాగవతంలో ఉండేటువంటి అంబరీషోపాఖ్యానం తప్పనిసరిగా మనం ఆచరించాలి. అంబరీషోపాఖ్యాన పఠనం, శ్రవణం చాలా శ్రేష్టం. రాత్రిపూట విష్ణునామ కీర్తనతో గనక మనం కాలం గడిపినట్లయితే, అంటే జాగరణ చేయాలండి. ఏకాదశి జాగరణ కార్తీక మాసంలో ఏకాదశి నాడు జాగరణ చేయాలి. ఇలా చేస్తే తులసి వనంలో కానీ తులసి కోట దగ్గర కానీ విష్ణు పూజ చేసి తులసి వనాన్ని బృందావనంగా మార్చుకోవాలి. బృందావనం అంటారు తులసి వనాన్ని. ఆ వనం దగ్గరికి వెళ్ళి విష్ణుమూర్తిని మనం పూజ చేయాలి. కలియుగవాసుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని ధ్యానం చేయాలి కూడా. తిరుమల వెంకటేశ్వర శరణు శరణు, మదిలోనని నామమెప్పుడు మరువలేను ఓ శేషశయనా అంటూ ఈరోజు ఎవరైతే ఆ కలియుగవాసుడైన వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన గోవింద నామ సంకీర్తనం చేస్తారు, కలియుగవాసుడైనటువంటి లక్ష్మీపతి అయినటువంటి ఆ వెంకటేశ్వరుని మనసా వాచా స్మరిస్తూ ఉపవాసం ఉంటారో, జాగరణ చేస్తారో వారి జీవితం ధన్యమై నిలుస్తుంది అంటోంది శాస్త్రం. అందుకనే ఈ ఏకాదశి వ్రత వైశిష్ట్యం చాలా గొప్పది. ఏకాదశి యొక్క ప్రాముఖ్యాన్ని గురించి స్కాంద పురాణంలో నారదుడికి బ్రహ్మ ఉపదేశం చేసినట్టు తెలుస్తోంది. ఈ ఏకాదశి వ్రతం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమని, మోక్ష ప్రదాయినైన ఏకాదశి వ్రతం కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత బహుళపక్షంలో వచ్చే ఏకాదశితో ముగిస్తారు. మార్గశిర మాసం నుంచి కార్తీక మాసం వరకు ఏడాది పాటు ఏకాదశి వ్రతం చేసి చాలా గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని పొందుతారు. ఏకాదశి వ్రతం మోక్షప్రదం. కొందరు దీన్ని జన్మంతా కూడా ఆచరిస్తారు. ఏకాదశి రోజున కటిక ఉపవాసం చేయాలి. రాత్రిపూట విష్ణు సహస్రనామావళి చదవాలి. విష్ణు పురాణ కథలు చదువుతూ జాగరణ చేయాలి. రోజంతా కూడా ఉపవాస దీక్షలో ఉన్నవారు మరునాడు అంటే క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణు పూజ చేసి దీక్షను విరమించడం జరుగుతుందన్నమాట. ఈ ఏకాదశి వ్రతం చేసిన వారికి అనేక శుభాలతో పాటుగా అంతిమంగా మోక్షం కూడా లభ్యపడుతుందని శాస్త్రం. కార్తీక మాసం శుక్లపక్షంలోని ఏకాదశి విశేష మహిమ కలిగిందిగా చెప్తాం. దీన్ని ఆచరించిన వారికి పవిత్ర నిధులు, నదులు, సముద్ర స్నానం ద్వారా కూడాను లభించేటువంటి పవిత్రత కన్నా అధికంగా లభిస్తుందని, ఈ ఉత్థాన ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి రోజు ఏకభుక్తం చేసినటువంటి వారి గత జన్మ పాపాలన్నీ కూడా నశిస్తాయని, కేవలం రాత్రివేళ తింటే గత రెండు జన్మల పాపాలు నశిస్తాయని, కటిక ఉపవాసం చేయగలిగితే ఏడు జన్మల పాపాలు నశిస్తాయని, కటిక ఉపవాసంతో పాటు రాత్రంతా జాగరణ చేసినట్లయితే వెయ్యి జన్మల పాపాలన్నీ కూడా నశిస్తాయని, అలా చేసిన వారి వంశీకులు నరకంలో ఉన్నా సరే వారి పాపాలు నశించి దివ్యాభరణాలతో వైకుంఠానికి వెళ్తారని, ఏకాదశి వ్రతం చేసేవారి ఇళ్లలో సర్వ పుణ్యక్షేత్రాల దివ్యత్వం కూడా ఉంటుందని, కాబట్టి ఏకాదశి వ్రతం చేసి మోక్షార్హత సంపాదించాలి అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పిన నిగూఢవంతమైనటువంటి ప్రభావం. ఈ ఏకాదశి వ్రతానికి ఇంత గొప్ప విలువ ఉన్నది. ఏకాదశి రోజు ఏం చేయాలి? రోజంతా ఉపవాసం ఉండాలి. రాత్రిపూట జాగరణ చేస్తూ హరినామ సంకీర్తనం చేయాలి. హరి ఓం హరి ఓం హరి ఓం అనుకున్నా చాలు. విష్ణు సహస్రనామ పారాయణ, విశ్వం విష్ణుర్వ షట్కారో భూత భవ్య భవత్ ప్రభు అంటూ ప్రారంభించాలి. అదంతా చదవలేని వాళ్ళు కేవలం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పేసి పఠించాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విష్ణుమూర్తి దివ్యవంతమైన అనుగ్రహాన్ని, ఆయుష్, ఆరోగ్యాన్ని, సర్వ సంపదలను లక్ష్మీదేవితో కూడి ప్రసాదిస్తాడు అని చెప్పేసి శాస్త్రం. ఎవరైతే ఇంటి వద్ద లక్ష్మీ పూజ ఆచరిస్తారో వారు నారాయణతో కూడి లక్ష్మీ పూజ చేస్తే సర్వవిధ సంపత్తులు కూడా వస్తాయి. ఈ రోజున విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తులసి మాలికను ఆయనకు అలంకరించాలి. లక్ష తులసి పూజ కూడాను మనం చేయటంలో తప్పు లేదు. ఇలా ఎవరైతే తులసి ప్రియుడవు నీవని తలచి అంటూ ఆ కలియుగ వాసుడైన వెంకటేశ్వర స్వామి వారిని తిరుమల వెంకటేశ్వర శరణు శరణు మదిలోన నీ నామమెప్పుడు మరువలేను శేషశయనా అంటూ ఆ తిరుపతిలో దర్శనం చేసినట్టుగా కనులు మూసుకుంటే చాలు పుష్కరిణి కనిపించాలి మనకు. పుష్కరిణిలో స్నానం చేస్తూ నిలబడి మనం గనక బ్రాహ్మణోత్తమునికి దానం కనుక చేసినట్లయితే వెయ్యి కోట్ల రెట్ల సత్ఫలితాన్ని ఆ మహావిష్ణువు మనకు ప్రసాదిస్తాడు. అంతేకాదండి, తిరుపతిలో ఉండేటువంటి పుష్కరిణిలో పవిత్ర స్నానం చేసి వ్యూహలక్ష్మి మంత్రాన్ని ఎవరైతే నిష్ఠగా ధ్యానం చేస్తారో వారి గృహంలో లక్ష్మీదేవి తాండవిస్తుంది, సర్వ సంపదల్ని కూడాను ప్రసాదిస్తుంది అని చెప్పేసి శాస్త్రం. తిరుపతిలో ఉన్నటువంటి పుష్కరిణి సరస్వతీ నదిగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతినిత్యం కూడా తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఆ సరస్వతి పుష్కరిణికి ముక్కోటి దేవతా నదులన్నీ కూడా వచ్చి తమ పాపాలన్నింటినీ పోగొట్టుకుంటాయి. గంగ కన్నా గొప్ప లక్షణం తిరుపతిలో ఉన్నటువంటి పుష్కరిణికి ఉన్నది అని వెంకటేశ్వర మహత్యంలో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తిరుపతి దివ్యక్షేత్రాన్ని సందర్శించినప్పుడు తప్పనిసరిగా పుష్కరిణి స్నానం చేసి దాన ధర్మాదులు ఆచరించి తదుపరి ఆ యొక్క స్వామివారి దర్శనం కోసం బయలుదేరి వెళ్ళాలి సుమా. ఇలా చేయటం అద్వితీయమైన అష్టైశ్వర్య సిద్ధికి నాంది పలుకుతుంది. ఈ మానవ జీవితం ధన్యమై విరాజిల్లుతుంది. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ విధి విధానాన్ని పాటిస్తారో, అలాగే కపిల తీర్థంలో ఉన్న ఆ శివ పరమేశ్వరుణ్ణి అక్కడే స్నానం చేసి దర్శించి అభిషేకార్చన నిర్వహించినా కూడా అద్వితీయమైన పుణ్య ఫలం మనకు వచ్చి తీరుతుంది అని శాస్త్రవచనం. కపిల తీర్థం అద్వితీయమైనటువంటి గంగ స్నానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఆ యొక్క భూమి లోపల నుంచి సాక్షాత్కరించింది గంగ. అందుచేత కపిల తీర్థ స్నానం అద్వితీయమైన ప్రభావాన్ని కూడా మనకు ప్రసాదిస్తుంది. కార్తీక మాసంలో తిరుమల దివ్యక్షేత్రాన్ని దర్శించి అక్కడ ఉన్నటువంటి నదీ తీర ప్రాంతాలను దర్శించి అక్కడ పరమ పావనమైన తీర్థాలలో స్నానం ఆచరిస్తే చాలు, మన జన్మ ధన్యమై వర్ధిల్లుతుంది. ఆ కలియుగ వాసుడైన వెంకటేశ్వరుని యొక్క కృపారస దృష్టికి పాత్రలమై మనమంతా కూడా తరిస్తామన్నమాట. ఇంత గొప్ప విశేష లక్షణం మనం ఆచరించి తరిద్దాం. అంతేకాకుండా ఈ యొక్క ఏకాదశి తిథి అనంతరం వచ్చేటువంటి శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అనేటువంటి పేరుతో విరాజిల్లుతుంది కార్తీక మాసంలో. బృందావన ద్వాదశి అని కూడా మరి ఒక పేరు ఉంది. ఏకాదశి నాడు ఉపవాసానికి ఉపసంహరణగా విష్ణువుకు నివేదించినటువంటి పదార్థాలు ఈ ద్వాదశి నాడు తప్పనిసరిగా పారాయణగా స్వీకరిస్తారు. ఈ రోజున తులసి మండపంలో ఉసిరిక కొమ్మను పెట్టుకొని లేదా ఉసిరిక చెట్టు, తులసి చెట్టు ఉన్న చోట వివిధ దీపాలతో అలంకరణ చేసి విష్ణు పూజ చేయాలి. దీన్నే మనం క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటాం. ఉసిరికను విష్ణువునకు నివేదించడం, మూడు వందల అరవై ఒత్తులతో మహాజ్యోతిని వెలిగించడం ఆచారంగా ఉన్నది. హరిహరుల పరిపూర్ణానుగ్రహాన్ని పొందటానికి ఇది దివ్య సాధనంగా చెప్తారు. ఉసిరిక అంటే అమలకం. ఈ మాసాన శ్రేష్టంగా చెప్పవచ్చు. ఉసిరిక దైవానికి నివేదించడం, దానం చేయటం, భుజించటం దైవానుగ్రహ హేతువు. సంవత్సరంలో ఏ రోజైనా సరే దీపారాధన చేయని దోషం ఈ రోజున మూడు వందల అరవై ఒత్తులతో వెలిగించే దీపం వల్ల తొలగిపోతుంది అని చెప్పేసి శాస్త్రవచనం ఉన్నది. అందుచేత ఈ శుద్ధ ద్వాదశి అద్వితీయమైనటువంటి ద్వాదశిగా చెప్తారు. శుద్ధ ద్వాదశి నాడే తులసీ దేవతను చక్కగా అలంకరించి చీర కట్టి ఆ తులసి మొక్కకు గాజులు తొడిగి పక్కనే ఆ యొక్క ఉసిరి కొమ్మను కానీ ఉసిరిక చెట్టును కానీ ఉంచి వివిధ రకాలైనటువంటి పదార్థాలతో నైవేద్యం చేసి చాలామంది ముత్తైదువులు ఆ యొక్క ద్వాదశి తిథి నాడు క్షీరాబ్ది ద్వాదశిగా చెప్పడం జరిగింది. కాబట్టి వివిధ రకాలైనటువంటి పండ్లతోటి వివిధ రకాలైనటువంటి వస్తువులతోటి స్వామికి నమస్కారం చేస్తూ సమర్పిస్తారు. అంతేకాకుండా ఉసిరిక పైన చక్కగా దీపాలు పెడతారు. చుట్టూతా కూడాను దీపాలు ఉంచడం చేత కార్తీక దీపోత్సవం అద్వితీయమైన ప్రభావాన్ని క్షీరాబ్ది ద్వాదశి నాడు వెలిగించడం వల్ల కలిగి తీరుతుంది. ఇలా దీపారాధన చేయటం జన్మ జన్మాంతరాల పాపాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తుంది. కాబట్టి ఈ యొక్క కార్తీక శుద్ధ ద్వాదశి అద్వితీయమైన ప్రభావాన్ని ఇస్తుంది. నారాయణుడు ద్వాదశి నాడే నిద్ర నుంచి లేచి త్రయోదశి నాడు దేవతలందరికీ కూడాను దర్శన భాగ్యాన్ని ఇచ్చాడని, అందుచేత భక్తులందరూ కూడా నిర్మల చిత్తులై ఉండి ఉపవాసం ఆచరించి విష్ణు పూజను కనుక చేసినట్లయితే తప్పనిసరిగా శుభం జరుగుతుందని. అదే వైకుంఠ చతుర్దశి కార్తీక మాసంలో వ్రతోద్యాపనం ఈ చతుర్దశి నాడే జరుగుతుంది. చాతుర్మాస వ్రత సమాప్తి కార్తీక ద్వాదశి అని కొందరు, వైకుంఠ చతుర్దశి అని కొందరు చెబుతూ ఉంటారు. వైకుంఠ చతుర్దశి పూర్వదినం ఉపవాసం చేసి అరుణోదయ స్నానాన్ని ఆచరించి చతుర్దశి యందు శివుని పూజించి ప్రాతకాలంలో పారాయణ చేయాలని ధర్మసింధు అనే గ్రంథం కూడా చెబుతుంది. విష్ణు ప్రీతి కోసం, కార్తీక వ్రత సాఫల్యం కోసం ఈ చతుర్దశి నాడు ఉద్యాపనం చేయాలి. తులసిని స్థాపించి దాని చుట్టూతా తోరణాలు, నాలుగు ద్వారాలు ఉండేలా మండపాన్ని ఏర్పాటు చేయాలి. నాలుగు ద్వారాల వద్ద కూడా సుశీల, పుణ్యశీల, జయ, విజయులనేటువంటి ద్వారపాలకులను మట్టితో నిర్మించి వాటిని ప్రత్యేకంగా పూజించడం కూడా జరుగుతుంది. తులసి మొదట్లో నాలుగు రంగులు గల ముగ్గులతో సర్వశోభప్రదం అనేటువంటి అలంకారం చేయాలి. సర్వతోభద్రం అనేటువంటి అలంకరణ, దానిపై కలశాన్ని ప్రతిష్ఠించి శంఖ చక్ర గదా పద్మధారి లక్ష్మీ సమేతుడైన నారాయణ్ణి కూడా పూజించాలి. శ్రీహరిని సువర్ణ రూపంలో ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజ చేయాలి. చతుర్దశి నాటి రాత్రి గీత నృత్యాది మంగళ కార్యాలచే రాత్రి జాగరణ చేసేవారికి గో సహస్ర దాన ఫలం అనేటువంటిది కలుగుతుంది. ఇది పురాణాల్లో చెప్పినటువంటి విశేషం. వైకుంఠ చతుర్దశి నాడు హరిజాగరణం చేసి ఉపవసించి విష్ణు పూజ చేసినటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్ని పొందుతారు అని చెప్పేసి శాస్త్రం. వైకుంఠ చతుర్దశి నాడు తులసి మండప స్థాపన, రాత్రి పూజ కూడాను విధి విధానాలు తులసి ధాత్రి సమేత దామోదర స్వామిని పూజించడం కార్తీక మహావైశిష్ట్యం. ధాత్రి అంటే ఉసిరిక అని పేరు ఉంది. పూర్వం అంబరీషుడు అనేటువంటి రాజు ద్వాదశి వ్రతాన్ని చేసి ఇంటికి వచ్చినటువంటి దుర్వాస మహామునిని భోజనానికి ఆహ్వానించాడట. దుర్వాసుడు స్నానానికి వెళ్ళి ద్వాదశి గడియలు దాటిపోయే వరకు సమయానికి భోజనానికి రాకపోవడం చేత ద్వాదశి గడియలు దాటిపోతూ ఉండటంతో భయంతో అంబరీషుడు జలపానం చేశాడు. కొద్దిగా నీళ్లు తాగాడు. అలా చేయడం చేత అతిథికి ముందు భోజనం పెట్టకుండా రాజు జలపానం చేసినందుకు ముని కోపించి రాజును శపించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు ఈ విషయం తెలుసుకొని ముని శాపం తాను తీసుకొని అంబరీషునిపై పడకుండా రక్షించి ఆ శాపాన్ని తానే భరించి దశావతారాలు ఎత్తాడు. విష్ణుమూర్తి దశావతారాలు ఎత్తటంలో ఉన్న అంతరార్థం ఇదే అనేటువంటి విషయాన్ని పురాణాలు చెబుతున్నాయి. ఐహిక ఆముష్కిక సుఖాలు పొందాలంటే నదీ స్నానం, హరిహరాదులు దేవాలయంలో కార్తీక దీపం పెట్టడం, దీపదానం చేయటం, దాన ధర్మాలు ఆచరించటం, కన్యాదానం చేయటం, వన భోజనాలు, పురాణ శ్రవణం, ఉపవాసం ఉండటం, ఇవన్నీ కూడాను ఆచరించి ఈ కార్తీక మాసాన్ని ధన్యత చేసుకుందామా. మరి జీవితాన్ని ధన్యం చేసుకొని హరిహర కార్తీక రీత్యా పునీతులమై తరిద్దామా. సర్వే జనా సుఖినో భవంతు.